హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome back to my channel. It's me Bhanu. Amarnath యాత్రలోనే వైష్ణోదేవి యాత్ర కూడా ఇంక్లూడ్ చేసుకున్నాము. కాట్రా టౌన్కి వచ్చాము. అక్కడి నుంచి హెలికాప్టర్ ప్యాడ్ దగ్గరికి వెళ్తున్నాము. అక్కడ మన ఆధార్ కార్డు, మన ఆల్రెడీ బుక్ చేసుకున్న హెలికాప్టర్ టికెట్ ఇస్తే మనకి టోకెన్స్ ఇస్తారు. అదేంటంటే పైన విఐపి దర్శనం టోకెన్ టోకెన్ ఒకటి ఉంటుంది. ప్రసాదాలు తీసుకోవడానికి కూడా టోకెన్ ఉంటుంది. అవి తీసుకొని హెలికాప్టర్ అయితే ఎక్కాము. హెలికాప్టర్లో మన ఫోన్స్ అన్నీ వాళ్ళు తీసేసుకుంటారండి, షూట్ చేసుకోవడానికి కుదరదు. హెలికాప్టర్ దిగిన తర్వాత మళ్ళీ మాతా వైష్ణవిదేవి టెంపుల్ దగ్గర వరకు వెళ్ళడానికి త్రీ కిలోమీటర్స్ అయితే మనం నడవాలి. మేము చాలా ఈజీగానే నడిచాము. రోడ్డు అయితే చాలా బాగుంటుంది, చాలా నీట్గా ఉంటుంది. ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉంటారు. చాలా ఈజీగానే నడిచేసాము. ఇది ఇది వైష్ణవిదేవి టెంపుల్ దగ్గర వ్యూ అండి. అక్కడ సత్రాలు అవన్నీ ఉంటాయి, అకామిడేషన్ కూడా ఇస్తారంట. మేమైతే కాట్రాలోనే అకామిడేషన్ తీసుకున్నాం కదా. తర్వాత ఇక్కడ గుర్రాలన్నీ బాగుంటాయి, హెల్తీగానే ఉంటాయి. ఇక్కడ కూడా మనం నడవలేని పరిస్థితి ఉంటే గుర్రం ఎక్కి వెళ్ళొచ్చు. పల్లకీలు కూడా అటు ఇటు తిరుగుతూనే ఉంటాయి. పల్లకీలు కూడా ఇలా ఉంటాయి. మేము వైష్ణోదేవి టెంపుల్కి ఎంటర్ అయిన తర్వాత మా ఫోన్స్ అన్నిటినీ మేము లాకర్లో పెట్టుకోవాలి. అక్కడ కొంచెం ఇబ్బంది అనిపించింది. లాకర్స్ ఎక్కడ ఉంటాయా వెతుక్కొని వెళ్ళి మా బిలాంగింగ్స్ అన్నీ లాకర్లో పెట్టుకొని మళ్ళీ వచ్చి విఐపి దర్శనంలో క్యూలో నించొని దర్శనం అయితే చాలా బాగైంది. నేను త్రీ టైమ్స్ అయితే దర్శనం చేసుకున్నాను. అక్కడ విగ్రహాల్లాగా ఇలా ఉండవు, రాయి రూపంలో ఉంటాయన్నమాట. మహా సరస్వతి, మహాకాళి, మహావైష్ణవిదేవి కిరీటాలు అయితే ఉంటాయి, పాదాలు ఉంటాయి. అక్కడ మనం దర్శనం చేసుకున్న తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఇంకా చిన్న గుహలోంచి వెళ్ళి అక్కడ కూడా ఒక దర్శనం చేసుకుంటాము. అవన్నీ చేసుకుని బయటకు వచ్చాము. వచ్చిన తర్వాత కాలభైరవ టెంపుల్ పైన ఉంటుంది. అక్కడికి వెళ్ళడానికి రోప్ వేలో వెళ్ళాము. ఈజీగా ఫార్టీ టు ఫిఫ్టీ మెంబర్స్ని అయితే ఇక్కడ అకామిడేట్ చేస్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ కూడా దర్శనం చేసుకొని కొంచెం బయటకు వచ్చిన తర్వాత పెద్ద ప్లేస్ అయితే ఉంటుంది. అక్కడ హైయెస్ట్ ప్లేస్ అండి. అక్కడ మనం మొత్తం కాట్రా విలేజ్ని, వైష్ణోదేవి టెంపుల్ని అన్నిటినీ మనం చూడొచ్చు. వ్యూ అయితే చాలా బాగుంటుంది. అప్పుడప్పుడే మంచు అలా అలా ఆకాశంలోకి కదిలి వెళ్ళిపోతున్నట్టు అలా అనిపిస్తుంటుంది. నేచర్ అయితే చాలా అద్భుతంగా ఉంది. చూసారా ఎంత పచ్చదనము, మధ్య మధ్యలో పెద్ద పెద్ద కొండలు. ఇలా ఇది హైయెస్ట్ వ్యూ పాయింట్ అండి. ఇక్కడ చాలామంది ఫొటోస్, వీడియోస్ తీసుకొని కాలేజ్ కాసేపు కూర్చొని ప్రసాదాలు కూడా తింటూ ఉంటారు. ఇక్కడ మేము అలసిపోయాం చాలా వరకు. తర్వాత వైష్ణోదేవి మాత టెంపుల్కి వెళ్ళేటప్పుడు మన ఫోర్ హెడ్కి ఒక రబ్ రిబ్బన్ లాంటిది కట్టుకోమని చెప్తారు. అది మేము కూడా కట్టుకున్నాము. ఇలా ప్రసాదాలన్నీ తీసుకొని రిటర్న్ అయ్యాము. మీకు ఎప్పుడైనా అవకాశం దొరికితే తప్పకుండా మీరు కూడా వైష్ణోదేవి టెంపుల్ని విజిట్ చేయండి. Thank you so much for watching my video.